నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. మనతో పాటు సామాజిక విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ jagadev గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే నరేష్.
ముఖ్యంగా Shalem Raju అనే ఒక పాస్టర్ చాలా జుగుప్సాకరమైనటువంటి కామెంట్ చేసింది సార్. అంటే మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ కూడా బజారు మనుషులు, మా చర్చి ముందు మల్లెపూలు పెట్టినా కూడా ఎవ్వరు కొనలేదు అనే విధంగా మతాల మధ్యలో విద్వేషం రెచ్చగొట్టేలా ఆయన మాట్లాడినాడు. ఏమంటారు దీని మీద?
మీరు ఇలా అడుగుతున్నారు. నిన్న ఒక ఛానల్లో ఒక యాంకర్ ఎట్లాగే మాట్లాడారు. అది దాన్ని అలాగే ఎందుకు అర్థం తీసుకోవాలని అడిగారు ఆవిడ. అడిగితే నేను అప్పుడు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. చెప్తూనే అసలు ఆయన ఏం మాట్లాడాడో చూడండి. మా పరిశుద్ధులు ఎవరు మల్లెపూలు పెట్టుకోరు అంటే పెట్టుకున్న వాళ్ళందరూ పరిశుద్ధులు కారు అనే కదా అర్థం. అండ్ మోర్ ఓవర్ ఎదుటి వాళ్ళని ఆకర్షించడానికే పెట్టుకుంటారు అనేది కూడా ఒక మాట ఉంది. అంటే ఎదుటి వాళ్ళని ఆకర్షించడానికంటే వాడిని వల్ల వేసుకోవడానికే, బుట్టలో పడేయడానికే, ఇట్లాంటి అర్థాలు కూడా వస్తాయి కదా.
అంతే.
సో ఒక ప్రబోధకుడుగా, ఒక మత బోధకుడుగా, నలుగురికి ఆయన ఫాలో అయ్యే వ్యక్తిగా ఉన్నప్పుడు నలుగురు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. కాకపోతే మనది అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, పెద్ద వాక్ స్వాతంత్రం ఉన్న దేశం. ఎవడు ఎవడినైనా ఏమని తిట్టచ్చు. ఆఖరికి పక్క రాష్ట్రంలో కొన్ని చూస్తే పిల్లల్ని, కూతుల్ని, తల్లుల్ని కూడా విమర్శించే వెధవులు తయారయ్యారుగా
రాజకీయ నాయకులు.
రాజకీయ నాయకుల్లో కొంతమంది.
కర్మ అనుభవిస్తున్నారు కదా సార్.
అది సెకండరీ, అది కర్మను అనుకోవట్లేదు వాళ్ళు, కర్మను అనుకోవట్లేదు.
కక్ష సాధింపు చర్యలు అనుకుంటున్నారా?
కక్ష సాధింపు చర్యలు, ఏదో స్వాతంత్ర సమరయోధులు బ్రిటిష్ వాళ్ళ హయాంలో జైలుకి వెళ్ళి వచ్చినట్టుగా బయటకు వచ్చి కాలు రగరేస్తున్నారు. ఇంకొంత ఇమేజ్ ఎందుకు మళ్ళాంటి వాళ్ళు ఖాళీగా ఉండి ఇలా మాట్లాడుకుంటున్నాం కదా వాళ్ళ గురించి, అటువంటి గొప్ప వాళ్ళ గురించి. ఇప్పుడు ఆ సాలెం అతని గారి నుంచి కూడా మాట్లాడుతున్నాం, ఆయన ఫ్రీ పబ్లిసిటీ వచ్చిందిగా. అంటే ఇప్పుడు అట్లా ఇప్పుడు అందులో కూడా 100 శాఖలు ఉన్నాయి, 100 కాదు దగ్గర దగ్గర 60 ఎన్నో శాఖలు ఉన్నాయి. అందులో కొంతమంది గాజులు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, కొంతమంది బొట్టు పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు, కొంతమంది పువ్వులు పెట్టుకుంటారు, కొంతమంది పువ్వులు పెట్టుకోరు. మరి అలాంటప్పుడు అక్కడ కొంతమంది పువ్వులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఆ పర్టికులర్ మతంలో ఆ పర్టికులర్ దేవుణ్ణి కూడా నమ్ముకున్న వాళ్ళు లేరా? ఉన్నారుగా. నెక్స్ట్ మనకి సనాతన ధర్మంలో, భారతీయ సంప్రదాయంలో కూడా ప్రతీదీ అన్నిటికంటే ఈ సృష్టిలో అతి సున్నితమైనది ఏదైనా ఉందంటే అది పువ్వే, అవునా కదా? పువ్వుని అది సున్నితంగా భావిస్తాం. భావించి ప్రతిదానికి ఇప్పుడు మీరు వచ్చారు, అది ఏ మతంతో సంబంధం లేకుండా వాడి గౌరవించాలంటే మెడలో దండ వేస్తాం, లేదా పుష్పగుచ్చం ఇస్తాం.
అవును సార్.
ఎందుకు ఇస్తాం అంటే అలాగ ఇచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ పరిశుద్ధులు కాదా?
<laughs> దేశ ప్రధాని దగ్గర నుంచి రాష్ట్రపతి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు అందరికీ
పుట్టుక నుంచి చావు వరకు కూడానమ్మా.
అవును సార్, పువ్వు లేనిది జీవితం లేదు.
లేదు, ప్రతిదీ మమేకమై ముడిపడి ఉంది. ఒక గౌరవచం కూడా పువ్వులే. ఒక మనిషి వెళ్తుంటే శవయాత్ర కూడా పువ్వులు చల్లుతాం. ఓ పుట్టగానే కూడా కంగ్రాచులేషన్స్ పువ్వులు, ఇంటికి బారసాల కార్యక్రమాలు చేసి ఇంటికి తోరణాలు కడతాం.
పూలదండలు వేలేస్తాం, పెళ్ళు, పేరంటాలు, పండగలు, పున్నాలు అన్నిటికి కూడా.
పెళ్ళిలో కూడా అంతే,
అటువంటి దానికి అది వాడుతున్న వాళ్ళందరూ పరిశుద్ధులు కారు.
కారు.
సూపర్. ఆయన విజ్ఞతకి, ఆయన మేధస్సుకి నిజంగా నమస్కరించాల్సిందే.
ఎందుకు సార్ ఇలాంటి కామెంట్స్ ఎందుకు చేస్తారు సార్? నాకు అర్థం కాదు. ఏముంటుంది అలా మైండ్ సెట్? మేము గొప్పనా?
ఏముంటుందంటే ఇక్కడ ఈ యొక్క సందర్భం గొప్ప కాదు. ఒకటి ఫ్రీ పబ్లిసిటీ. ఇంకా మనలాంటి వాళ్ళు మాట్లాడుకుంటాం కదా, వాడు ఒకసారి టీవీలో కూర్చొని చూసుకుంటాడు, వాడు వెళ్ళి చెప్తారు, సార్ మీకోసం ఆ ఛానల్ ఈ ఛానల్ వస్తుంది సార్ అంటే హ్యాపీ కదా. ఇంతవరకు కొంతమందికే తెలుసు ఆ Shalem Raju అనే వ్యక్తి, ఇప్పుడు అందరికీ తెలుస్తున్నారుగా. ఇది ఒక పబ్లిసిటీ స్టంట్ ఈ మధ్యకాలంలో. సింపుల్గా ఒక ఇంకోటి అండి, అందరి యాటిట్యూడ్ కూడా ఎలా తయారైందంటే సోషల్ మీడియా ఎక్కువ అవుతున్న ఈ రోజుల్లో గుడ్ ఆర్ బ్యాడ్ జనాల్లోకి వెళ్ళాలి. గుడ్గా వెళ్ళాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది, బ్యాడ్గా వెళ్ళాలంటే ఓవర్ నైట్ చాలు కదా. మొన్న ఆ మధ్యన ఎవరో ఒక ఇన్ఫ్లుయెన్సరు వేరే ఇన్ఫ్లుయెన్స్ చేసుకుందంట, అర్ధనగ్నంగానో నగ్నంగానో చిన్న ఒక 4 సెకండ్స్ వీడియో పెట్టి మళ్ళీ డిలీట్ చేసింది. చూడండి, వేలం వెర్రే పిచ్చనలా ఏమనాలా ఒక ఇన్ఫ్లుయెన్సర్, ఇప్పుడు కాదు ఒక 6 months back నేను వెంటనే తీసేసింది కూడా కొద్ది నిమిషాల తర్వాత.
ఒక ఇన్ఫ్లుయెన్సర్
అంటే అదొక రకమైన ఇప్పుడు మాట్లాడుకోవాలి కదా, అంటే ఎక్కడికి అంటే సిగ్గు, లజ్జ, మానవత్వం ఇవన్నీ మట్టి కరిసిపోయి వాంటెడ్లీ అది కనబడుతుంది కదండి.
వాంటెడ్లే చేస్తున్నారు ఇలాంటివి.
ప్రైవసీగా నాలుగు గోడల మధ్యన జరగాల్సిన ఆమె కార్యక్రమాలు చేసి పోస్ట్ చేసి మళ్ళీ తీయడం అంటే ఏమనుకోవాలి? అలాగే ఇప్పుడు రకరకాలుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఎవరో ఒక అమ్మాయి లవర్తో చేయి పట్టుకొని పెద్దలు కోట మీదకి ఎక్కి పట్టుకొని సెల్ఫీ దిగి పెట్టింది, పొరపాటున చేయి జారితే ఇంకంతే. అట్లా అంటే అలాంటి దృక్పథాలు అలాంటివి నడుస్తున్న ప్రస్తుత తరుణంలో ఎటువంటి నలుగురికి ఉద్బోధ చేసి మంచి విషయాలు చెప్పి సొసైటీ, ఇప్పుడు మంచి కుటుంబమే మంచి స్ట్రీట్, అలాంటి మంచి స్ట్రీటే ఒక మంచి విలేజ్ లేదా మంచి గ్రామాలు, మంచి ఊర్లు, ఇట్లాంటి ఊర్లే ఒక సొసైటీ కదా.
అవును సార్.
ఆ సొసైటీ కోసం పాటుపడాలి. వద్దు ఎవడెవడో చేశాడు మీరేమనొద్దు, ఎందుకు కాసేపు మౌనంగా వస్తే అయిపోద్ది. దానికి ఆ మరుకాస్త కొంతమందిని అట్రాక్ట్ చేసుకోవడానికి ఇటువంటి స్టేట్మెంట్లు. ఇప్పుడు ఇంకోటి కూడా ఉంది, ఆ పర్టికులర్గా ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి ఎక్కువగా దాని మత మార్పిడుల మీద ఎక్కువగా అలిగేషన్స్ కూడా ఉన్నాయి ఆ పర్టికులర్ పాస్టర్లో సోకాల్డ్ పర్సన్స్ మీద. ఆ మత మార్పిడులు కూడా ఎంతవరకు కరెక్టు? మేమేం పిలవట్లే, వాడే వస్తున్నాడు అని చెప్తున్నారు. ఇప్పుడు కొంతమంది ఆ పేర్లు చెప్పను, ప్రసాదాలు అవి ఇస్తే తినరు.
వద్దు, నిజమే. అంటే ప్రసాదాలుగా పెట్టినవి తినమన్నప్పుడు రక్తమాంసాలతో కూడిన శరీరాన్ని మాత్రం మీలోకి తీసుకోకుంటారా? మీలో మార్చేసుకుంటారా? అప్పుడు తప్పు లేదా? ప్రసాదం తింటే తప్పు అన్నప్పుడు రక్తమాంసాలతో ఉన్న మనిషిని మీ దాంట్లోకి తీసేసుకోవచ్చా? ఎంతవరకు కరెక్ట్ అంటారు? మరి అది తప్పు అనిపించట్లేదు. మేమేం పిలవట్లేదు, వాళ్ళే వస్తున్నారు. ఊర్లలో అయితే ఇంకొంతమంది బాబు బోధ చేస్తామని పుస్తకాలు పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఆ మధ్యకాలంలో సోషల్ మీడియా చాలా వైరల్ అయ్యాయి. అంటే ఇది ఎందుకు ఈ టాపిక్ ఇలా వస్తుందంటే, ఎట్లాగ మాట్లాడి నలుగురిని అట్రాక్ట్ చేసుకున్న వీళ్ళు మరి కాస్త కొంతమందికి అట్రాక్ట్ చేసుకోవడానికి స్టేట్మెంట్లు ఇస్తారు అంటున్నాను నేను.
ఓకే.
ఆ తద్వారా వాళ్ళకు వచ్చిన ఫండ్స్, పెట్టుబడులు, లేకపోతే ఇన్కమ్ సోర్స్.
శబాష్, బాగా మాట్లాడినావు.
అంతే, అది కావాలి. ఇప్పుడు అందరికీ ఈ మధ్యకాలం సోషల్ మీడియాలో వచ్చిన పెద్ద క్వశ్చన్ ఏంటంటే, అందరూ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ఉంది, ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్లో కేవలం హిందూ దేవాలయాలు మాత్రమే ఎందుకున్నాయి? అన్ని మతాలు ఒకటే, అన్ని దేవుళ్ళు ఒకటే, సర్వం మరి అది చెప్పాలి, పాలకులు చెప్పాలి, ఇలా మాట్లాడుతున్న సోకాళ్ళు పెద్ద మనుషులు చెప్పాలి.
ఎందుకున్నాయి అంటారు సార్ మరి?
మరి ప్రసాదాలు తినరు కానీ మరి ఆ ఎండోన్మెంట్ ద్వారా వచ్చే ఫండ్ని మళ్ళీ గవర్నమెంట్ దీనికి వెళ్ళి గవర్నమెంట్ మళ్ళీ సంక్షేమ పథకాలకు వాడుతుంది. మరి అప్పుడు ఆ దేవాలయాల ద్వారా వచ్చిన ఫండ్ని ఇలా తీసుకోవచ్చా? మరి అప్పుడు తీసుకోకూడదు కదా, మాకు వద్దని చెప్పేయాలి కదా. వీటి మీద మాట్లాడండి, వీటి మీద చెప్పండి.
రైట్,
చెప్పరు. మళ్ళీ అట్రాక్ట్ కావాలి, ఫండ్స్ కావాలి, అలాంటి వాటి కోసం ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇస్తారు. అంటే నేను ఇప్పుడు ఇచ్చే స్టేట్మెంట్ కూడా నిన్నదే ఒకరు మాట్లాడుతున్నారు, దాంట్లో తప్పేముంది, ఆయన ఆ ఉద్దేశంతో అనలేదే అంటే నేను అదే చెప్పాను, రాజుగారి పెద్ద భార్య మంచిది అంటే ఏంటి?
చిన్న భార్య మంచిది కాదు
కాదనా? కాదు, ఆయన కాదని చెప్పలేదుగా. అలాంటప్పుడు రాజుగారి భార్యలు మంచి వాళ్ళంటే అయిపోయింది కదా. పెట్టుకోని వాళ్ళే పరిశుద్ధులు అని అంటే అర్థం ఏంటండి?
ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఇలాంటి రిపీట్ కావద్దని కోరుకుందాం సార్.
లేదు, చర్యలు తీసుకున్నా కూడా ఏముంది, ఓ 4 రోజుల తర్వాత బెయిల్, తర్వాత మరి కొంచెం క్రేజ్, చూసారా వాళ్ళు ఇబ్బంది పెట్టినా నేను కడిగిన ముత్యంలా బయటకు వచ్చా అని చెప్పి కాలు రగరేయడం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.